వారికి ఆరో అభిషేకంగా చెరుకు రసంతో అభిషేకం చేస్తున్నారండి. ఈ యొక్క చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల ఫలితం ఏమిటయ్యా అంటే ధన సమృద్ధి అర్థం ఇక్షురసస్థానేనా. ఇక్షురసం అంటే చెరుకు రసం అని అర్థం. అటువంటి చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల మనం చేసేటువంటి వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, ఉద్యోగం కానీ, ధనానికి సంబంధించినటువంటి ఏ పనైనా సరే చక్కగా అభివృద్ధిలో ఉంటుందిట. ధనలక్ష్మి మన ఇంట్లో ఎల్లవేళలా కూడా నివాసం ఉంటుందిట. అలాగే నష్టద్రవ్యం మనం ఎవరికైనా డబ్బులు అప్పించి ఆ అప్పు ఇచ్చినప్పుడు అప్పించినప్పుడు వెనక్కి రాకపోయినట్టయినా, అలాగే కొంత ధనాన్ని మనం ఏమన్నా నష్టపోయినా అవన్నీ కూడా స్వామివారు భర్తీ చేసి మళ్ళా మన ధనాన్ని మనకు వచ్చినట్టుగా అనుగ్రహిస్తారు. అటువంటి ధన సమృద్ధి కోసం చేసేటువంటి అభిషేకం ఇచ్చిన చెరుకురసంతో చేసేటువంటిది. అందరూ కూడా ఆ వ్యాపారం, వ్యవసాయం, విద్య, ఉద్యోగం అన్నీ కూడా బాగుండాలి, అన్నీ కూడా లక్ష్మీపదంగా ఉండాలి స్వామి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ అభిషేకాన్ని తిలకించండి. ఓం నమః శివాయ. ఓం ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రభంజవరుతాశైషవే నమః.
అస్తు తన్వనే బాహుభ్యామకేన
యా కయశ శివకమా శివం బభూవతే ధనుః.
రూపాయ తపతయా నో రుద్రమృడయ.
యా తే రుద్ర శివా తనోరఘారాపాపకాశిని.
నయానస్తనుమావిషాకసి.
యా విషంహస్తే బిభర్ష్యస్తవే. శివేన గజసాత్తాగిరిసాచ్ఛావదామసి. అధ్యవోచదధిభక్తా ప్రథమో దైవ్యోభిషగో.
ఏకస్య సర్వాణ్యంబయం సర్వాశ్రయాతు ధాన్యः.
అసౌ యస్తామ్రో అరుణముతమభ్రుష్టుమంగళః. ధారవతో నీరు పోయమను. యథా సహస్రసో why.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.